భూగోళం నాలుగింట మూడు వంతులు నీరుగానే ఉంటుంది. మిగిలిన ఒక వంతు భూమిపై పారే నదుల వెంటే మానవాళి నాగరికతలు స్థిరపడతాయి. ప్రపంచం నదులు ఆధారంగానే మానవాళి అభివృద్ధి చెందడం జరుగుతుంది. అసలు నది అంటే ఏమిటి? నది నదాలు అన్న పేరు ఎలా స్థిరపడిందన్న విషయాలు ఆసక్తికరంగా ఉంటాయి. నదుల గురించిన లోతైన విశ్లేషణతో మీ ముందుకు వస్తుంది మీ InDepth. నది ప్రవాహం వర్షపు నీటి వలన కానీ, ఎత్తైన పర్వతాలలో కరిగిన మంచునీటి వలన కానీ చిన్న చిన్న పాయలుగా ప్రవహిస్తూ అవి ఒకదానికొకటి ఏకమై పెద్ద ప్రవాహంగా మారడంతో నదిగా పరిగణించడం జరుగుతుంది. సాధారణంగా పెద్ద నదుల ప్రస్థానం పర్వత ప్రాంతాలలో పుట్టి వేలాది కిలోమీటర్లు ప్రవహించి చివరికి సముద్రాలలో అంతమవుతుంది. మరి కొన్ని నదులు పరిణామ క్రమంలో భూమిలోనే ఇంకిపోతుంటాయి. ఈ నీటి ప్రవాహాల వెంటే జీవజాతులు స్థిరపడడం వేలాది సంవత్సరాలుగా జరుగుతోంది. సముద్రం నీరు ఎంతగా ఉన్నా అవి తాగడానికి ఏమాత్రం పనికిరావు. వాటిని ఉప్పు తయారు చేసుకోవడం, చేపలు పట్టుకోవడానికి తప్ప వ్యవసాయానికి కూడా వినియోగించలేము. కానీ నది ప్రవాహాలు మాత్రం సాగునీటికి, తాగునీటికి అనువుగా ఉంటాయి. అందుకే వాటి వెంటే మానవాళి అభివృద్ధి జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా మన భారతదేశాన్ని నదుల భూమిగా పిలుస్తారు. భారతదేశంలో అనేక నదులు ఉద్భవించి ప్రవహిస్తున్నాయి. భారతదేశంలో ప్రధాన చిన్న నదులతో సహా దాదాపు రెండు వందల ప్రధాన నదులు ఉన్నాయి. నదులను మన దేశంలో పవిత్రంగా భావిస్తారు. నదులకు దేవతా హోదా కలుగజేస్తారు. చాలా చోట్ల ప్రతిరోజు హారతులు ఇస్తూ నదిమ తల్లికి భక్తిని ప్రకటిస్తారు. నదులను అమ్మతో సమానంగా పూజిస్తారు. భారత ప్రభుత్వం నదులను జాతీయ ఆస్తులుగా ప్రకటించాలని లక్ష్యంగా పెట్టుకుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న నదులను రక్షించే లక్ష్యంతో ఈ వేడుకను ప్రారంభించారు. అందుకే ప్రతి సంవత్సరం అంతర్జాతీయ నదుల దినోత్సవం భారతదేశంతో సహా ప్రపంచంలోని అనేక దేశాలలో జరుపుకుంటున్నారు. ప్రతి సంవత్సరం సెప్టెంబర్ నాలుగో ఆదివారాన్ని ప్రపంచవ్యాప్తంగా రివర్ డేగా జరుపుకోవడం గత పద్దెనిమిది సంవత్సరాలుగా జరుగుతుంది. మొదట రెండు వేల ఐదులో మొదలైన ఈ రివర్ డే నిర్వహించడం వల్ల ప్రజలకు నదుల గురించి అవగాహన కలుగుతుంది. ప్రపంచవ్యాప్తంగా దాదాపుగా ప్రతి దేశంలోనూ నదులు ఉన్నాయి. ప్రతి నదికి దాని స్థల పురాణానికి సంబంధించి అద్భుతమైన కథ ఉంటుంది. దానికంటూ ఓ ప్రత్యేకమైన చరిత్ర ఉంటుంది. దేశమంతటా ప్రవహించే నదులన్నీ ఆ ప్రాంతం వైభవాన్ని, అందాన్ని చాటి చెబుతూ ఉంటాయి. హిందూ మతంలో యమున, బ్రహ్మపుత్ర, సింధు, గోదావరి, నర్మదా, కృష్ణ, మహానది, తపతి, వివస్త, సరస్వతి, కుంభ, కావేరి, శరావతి వంటి నదులను అత్యంత పవిత్ర నదులుగా గొప్పగా పరిగణిస్తారు.
నదిలో స్నానం చేయడం, పూజించడం పవిత్రంగా భావిస్తారు. పవిత్ర నదిలో స్నానం చేయడం వల్ల మనస్సు, శరీరం రెండు పరిశుభ్రమవుతాయని భావిస్తారు. సకల పాపాలు పోవాలంటే ప్రత్యేక సమయాలలో నదిలో స్నానం చేయాలని నమ్ముతారు. నది స్నానం చేస్తే ఆరోగ్యం మెరుగవుతుందనే బలమైన విశ్వాసం కూడా ఉంది. నది ఉన్నా లేకపోయినా గంగా, యమున, సింధు, గోదావరి, నర్మదా, కృష్ణ, కావేరి అనే సప్త నదులను ఇంట్లో స్నానం చేసేటప్పుడు స్మరించుకుంటారు. ఈ నామాలను పఠించి స్నానం చేస్తే పుణ్యం కలుగుతుందని నమ్ముతారు. గంగా నదికి ప్రత్యేక స్థానం ఇస్తారు. గంగా పూజ, గంగా స్నానం అన్ని పవిత్రమైనవిగా హిందువులు భావిస్తారు. హిమాలయాల కొండల్లో ప్రవహించే సింధు నది నుండి మన నాగరికత ప్రారంభమైందని చరిత్ర చెబుతుంది. భారతదేశం చారిత్రక విలువలు సింధు నదితో ముడిపడి ఉన్నప్పటికీ గంగా భారతదేశంలో అత్యంత ప్రసిద్ధిగాంచిన పురాణ నదిగా పరిగణించబడుతుంది. గంగా నది హిందువులకు అత్యంత పవిత్రమైన నది. దీనిని దేవతగా పూజిస్తారు. గంగా నది హిమాలయాలలోని గంగోత్రిలో పుడుతుంది. గంగా నదికి ఉన్నంత ప్రాముఖ్యతను, ఘనతను పొందిన నది ప్రపంచంలో మరొకటి లేదు. సింధు, గంగా నదితో పాటు గోదావరి నది భారతదేశంలో అత్యంత ముఖ్యమైన నది. గంగా నది తర్వాత ఇది రెండవ అతిపెద్ద నది. హిందూ గ్రంథాలలో గోదావరి నదిని పవిత్ర నదిగా పరిగణిస్తారు. గోదావరి నది అనేక శతాబ్దాలుగా గొప్ప సాంస్కృతిక వారసత్వాన్ని సంరక్షించింది. భారతదేశంలోని ప్రతి నది లక్షలాది ప్రజల జీవనాధారంగా నిలుస్తుంది. ఇకపోతే నది నదాలు అంటే ఏమిటనే విషయాన్ని చూద్దాం. ఇది ద్వంద్వ సమాసమని చెప్పుకోవచ్చు. నది, నదం అనే రెండు మాటలు సంస్కృత పదాలే. నదం అంటే తూర్పున పుట్టి పడమటి వైపు ప్రవహించే ఏరు. ఆ లెక్కన నర్మదా నదం, తపతీ నదమనే అనాలిగాని ఆరింటిని నదులనే పిలుస్తున్నాం. నది అందుకు విరుద్ధంగా ప్రవహించేదని అర్థమని చేసుకోవచ్చు. పురాణాల ప్రకారం ఆమడ లేదా నాలుగు కోసలకున్న ఎక్కువ దూరం ప్రవహించే ఏరుని నది అంటారని నిఘంటువులో వివరణ ఉంది. నదం అంటే మోగేది, అంటే చప్పుడు చేస్తూ ప్రవహించేదిగా చెబుతున్నారు. ధ్వని, మోత అనే మూలార్థం ప్రకారం అయితే గలగలమని చప్పుడు చేస్తూ పారే ఏరులన్నీ నదాలే. అలా నది నదాలని ద్వంద్వ సమాసంగా వాడడం జరుగుతుంది. మనం నివసించే భూమి మీద ప్రవహించే నదులు మనతో సన్నిహిత సంబంధాన్ని కలిగి ఉన్న నీటి వనరులుగా చెప్పుకోవచ్చు. కొన్ని నదులు కొన్ని దశాబ్దాల వ్యవధిలో నాటకీయంగా క్షీణించాయి. రెండు తరాలలో లక్షలాది సంవత్సరాలుగా ప్రవహిస్తున్న శాశ్వత నదులు కాలానుగుణంగా మారుతున్నాయి. వేల సంవత్సరాలుగా ఈ నదులు మనల్ని ఆదరించి పోషించాయి.
మన నదులను కాపాడుకోవాల్సిన సమయం ఆసన్నమైందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. నీటి వల్ల అడవులు అభివృద్ధి చెందుతాయని అనుకుంటారు, కానీ అది నిజం కాదు. అడవుల వల్ల నీరు ఉంటుంది. అడవి లేకపోతే కొంతకాలం తర్వాత నది ఉండదు. ప్రపంచ నదుల్లో డెబ్బై ఆరు మాత్రమే వెయ్యి మైళ్లకు పైగా ప్రవహిస్తున్నాయి. అత్యంత పొడవైన నదులుగా Nile, Amazon, Yenisei, Mississippi, Yangtze, Changjiang, Angara, Congo లాంటివి గుర్తించబడ్డాయి. ప్రపంచపు పొడవైన నూట అరవై ఐదు నదులు జాబితాలో భారతదేశానికి చెందిన బ్రహ్మపుత్ర, గంగా, గోదావరి, యమున, సుత్లేజ్, కృష్ణ, నర్మదా, సింధు లాంటివి చోటు దక్కించుకున్నాయి. ఒక్క అమెరికాలోనే మూడు పాయింట్ ఐదు మిలియన్ల పొడవుతో రెండు పాయింట్ ఐదు లక్షల నదులు ప్రవహిస్తున్నాయి. భూగ్రహానికి సిరులుగా, ప్రాణికోటి జీవనాడులుగా నదులు పర్యావరణంతో విడదీయరాని పటిష్ట బంధాలను పెనవేసుకున్నాయి. జలమే జీవనం, నీరే ప్రాణధారం, నదులే అపార జాతి సంపదలు, నదులతోనే మానవ మనుగడలు. సమస్త జీవరాశుల ఉనికి నీటి లభ్యత మీదనే ఆధారపడి ఉంటుంది. నీటి వనరులు త్రాగడం, వ్యవసాయం, పరిశ్రమలు, శక్తి ఉత్పత్తి కేంద్రాలు, ఉపరితల రవాణా, పర్యావరణ పరిరక్షణ లాంటి ప్రయోజనాలను నదులు కలిగి ఉన్నాయి. మానవ నాగరికత వికాస కేంద్రాలు నది జలాలు మాత్రమే. పంటల దిగుబడికి, ప్రాణిదాహం తీర్చడానికి, ఆహార ఉత్పత్తికి, శక్తి జననానికి, ఉపరితల రవాణాకు, జల క్రీడలకు నది జలాలు ఉపయోగపడుతున్నాయి. భూజల వనరుల్లో మూడు నాలుగు శాతం మాత్రమే ఫ్రెష్ వాటర్ గా మానవ వినియోగానికి పనికి వస్తున్నాయి. నదుల విధ్వంసంతో మానవ మనుగడ ప్రశ్నార్థకంగా, ప్రమాదకరంగా మారుతుంది. పర్యావరణంలో ప్రధాన అంతర్భాగం నదుల ప్రవహించడమే. పారిశ్రామీకరణ, పట్టణీకరణ, జనాభా విస్ఫోటం, నిరక్షరాస్యత, పేదరికం లాంటి కారణాలతో నదుల విధ్వంస వినాశన, విచ్ఛిన్నతలు ప్రారంభమయ్యాయి. పట్టణీకరణ, స్వార్థ మానవ అనాలోచిత కార్యాలతో నదులు అనేక సవాళ్ల నడుమ వాతావరణ దుష్ప్రభావాలకు కారణమవుతున్నాయి. నదీ తీరాలను అనాలోచితంగా దుర్వినియోగ క్రియలకు వినియోగిస్తే మానవ జాతి భారీ మూల్యం చెల్లించాల్సి ఉంటుంది.